చల్లటి వెదర్లో వేడివేడిగా రసం చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. హైదరాబాద్లో చలి అయితే వణికిచ్చేస్తుంది. మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. మా వల్ల అయితే కావట్లేదు ఈ చలికి. ఈ చలికి వేడివేడిగా రసం ఏమైనా చేసుకుందామని చెప్పి రసం పౌడర్ అయితే తయారు చేసేస్తున్నాను. కొంచెం కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఇంకా ఒక వెల్లుల్లిపాయ, కొద్దిగా మిరియాలు. మిరియాలు కొంచెం ఎక్కువే పడతాయండో. ఎండుమిర్చి, ఇంకా పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు, టమాటో, ఇంకా కొంచెం చింతపండు అన్నీ కలిపి ఒక మిక్సీలో గ్రైండ్ చేసేసుకుందాం. అండ్ ఇదైతే చాలా క్విక్గా అయిపోతుంది, ఎంతో ఈజీ. అన్నీ కలిపి మిక్సీలో వేయడం, పొయ్యి మీద వేయడం అంతే అన్నట్టు ఉంటుందన్నమాట. సో స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇదే గిన్నెలో పోపు అయితే వేసేసుకుందాం. అండ్ వేరే గిన్నెలో అన్ని గిన్నెలు వద్దు, మనం సింగిల్ టేక్ అన్నట్టు సింగిల్ బౌల్లో చేసేద్దాం. సో కొద్దిగా మెంతులు మెంతులు వేసుకుంటే ఆ రసం కానీ చారు కానీ సాంబార్ కానీ సూపర్గా ఉంటుందన్నమాట. మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసేసి ఫ్రై అవ్వంగానే మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అవన్నీ కూడా వేసేయండి. ఇందులోకి తినడానికి అన్నం కావాలని పక్కన అయితే అన్నం పెట్టేశాను. మనం వేసిన టమాటా ఉండు ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ పోయాలి. వాటర్ పోసి చక్కగా మరిగించుకోవాలి. ఉప్పు చూసుకొని కట్టేయాలి, ఇంకంతే, ఏమి వేయని అవసరం లేదు. స్పైసీ కోసం, పులుపు కోసం అన్నీ కూడా మనం మిక్సీ జార్లో యాడ్ చేసేసాం కాబట్టి ఇంకా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. సాల్ట్ ఒక్కటి చెక్ చేసుకొని మంచిగా మరిగిన తర్వాత స్మెల్ అయితే వస్తుంది. ఆ వేడివేడిగా మరిగిన దాంట్లో ఇంత కొత్తిమీర చక్కగా కడిగేసి వేసేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుందన్నమాట, సూపర్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు వేడివేడి అన్నంలో ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ నోట్లో పెట్టుకొని తింటే ఆహా, ఈ చల్లంతా ఎగిరిపోతుందనమాట, అంత సూపర్గా ఉంటుంది. దీంట్లోకి ఏమైనా పాపడ్స్ కానీ ఫ్రై కానీ ఉంటే ఇంకా అదుర్స్ అంటే అదుర్స్ అని చెప్పచ్చు. మీరు కూడా ఈరోజు ట్రై చేసేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి subscribe ప్లీజ్.